హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. పీఎం కిసాన్ సంబంధించిన లేటెస్ట్ న్యూస్, అదేవిధంగా ఈ రోజే మనం పీఎం కిసాన్ సంబంధించి 17వ విడత నిధులు జమ, అదేవిధంగా లబ్ధిదారుల స్టేటస్ను చెక్ చేసుకోవాల్సిందని సెంట్రల్ గవర్నమెంట్ అయితే చెప్తుంది. ముఖ్యంగా దానికి సంబంధించి ప్రతి ఒక్కరు ఏ విధంగా చేసుకోవాలి, దీనికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 17వ విడత కోసం లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు కాబట్టి నివేదికల ప్రకారం ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 17వ విడత మే చివరి వారంలో విడుదలయ్యే అవకాశం ఉందని మనకు చెప్తున్నారు. అందువలన మీరు 16వ విడతను ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రధాని నరేంద్ర మోడీ గారు మోదీ విడుదల చేయడం జరిగింది. ఫిబ్రవరి 28న 2024న మహారాష్ట్రలోని యవత్మార్లో తమ పర్యటన సందర్భంగా 9 కోట్ల మందికి పైగా రైతులకు 21,000 కోట్ల రూపాయలను ఈ పథకం ద్వారా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 16వ విడతకు సంబంధించి ప్రధాని విడుదల చేశారు. అదేవిధంగా 15వ విడతను నవంబర్ 15న 2023న మోడీ విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా వీటన్నిటికి సంబంధించి ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాలనుకుంటే ఒక పద్ధతి అయితే ఉందండి. లబ్ధిదారుల స్థితిని తనిఖీ చేయడానికి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ సంబంధించి చేసుకున్న తర్వాత పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ సందర్శించాల్సి ఉంటుంది. అక్కడ పేజీకి కుడివైపున ఉన్నటువంటి నో your status దానిపైన క్లిక్ చేసి దాంట్లో మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు నమోదు చేసినట్లయితే అక్కడ ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ కూడా ఎంటర్ చేయడం ద్వారా మీరు డేటా అయితే పొందొచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా మీ యొక్క పేరు తనిఖీ ద్వారా కూడా మీ యొక్క గ్రామ పంచాయతీలో ఆ లిస్టు ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. బెనిఫిషరీ లిస్టు మీద క్లిక్ చేసి అక్కడ డాక్యుమెంట్ చేస్తే అక్కడ జిల్లాల వారీగా, మండలాల వారీగా అదేవిధంగా మనకు లిస్ట్ అయితే చూపిస్తుంది. ఆ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా పీఎం కిసాన్ దరఖాస్తులు ఎలా చేసుకోవాలంటే పీఎం కిసాన్ వెబ్సైట్ను సందర్శించాలి. అక్కడ కొత్త రైతు నమోదుపై క్లిక్ చేయగానే ఆధార్ నంబరు ఇక్కడ నమోదు చేసి క్యాప్చా మీద నింపాల్సి ఉంటుంది. అవసరమైన వివరాలు నమోదు చేసిన తర్వాత అక్కడ క్లిక్ చేసిన వెంటనే మీ పీఎం కిసాన్ దరఖాస్తు అయితే ఫారం 2024లో అడిగినటువంటి సమాధానాన్ని మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. దానిని సేవ్ చేసి భవిష్యత్తు సూచన కొరకు ప్రింట్అవుట్ కూడా తీసి పెట్టుకోవాలి. తర్వాత సంబంధిత ఆయా డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు కాల్ చేసి తనిఖీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఈ విషయానికి సంబంధించి రైతులందరి కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.